నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గం చీమకుర్తి మండలం బండ్లమూడి గ్రామంలో మాదిగల మీద దాడి అని చెప్పి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. దీని మీద ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను. కానీ గ్రౌండ్ రిపోర్ట్ ఇవ్వాలి, గ్రౌండ్లోకి వెళ్ళి నిజంగా ఏం జరిగింది, ఇది నిజంగా కులగొడవేనా లేకపోతే కావాలని చెప్పేసి సోషల్ మీడియాలో ఈ ప్రచారం అంతా జరుగుతుందా అనేది బండ్లమూడి గ్రామానికి వెళ్ళి ఇన్సిడెంట్ జరిగినటువంటి ప్రదేశం, మాదిగలను ఎక్కడైతే కొట్టారో ఆ బజారులో, దానితో పాటు ఏ పొలాన్నైతే మేపారని చెప్తున్నారో ఆ పొలంతో పాటు ఆ గ్రామంలో ఉన్నటువంటి మాదిగలతోటి రెడ్లతో పాటు పోలీస్ పికెట్ నిర్వహించారని చెప్తున్నారు. ఆ గ్రామానికి మమ్మల్ని ఎలో చేయరని కూడా కొంతమంది మాట్లాడడం జరిగింది మాతోటి. పోలీసులతో కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాము. ఆ గ్రామంలోకి వెళ్ళి టోటల్గా ఉన్న పరిస్థితులను ఉన్నట్టుగా నిజాలను మాత్రమే మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తాము. ఇక బయలుదేరి వెళ్తున్నాము. చూడండి, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాము. మీరు కూడా అదే విధంగా ఉన్నది ఉన్నట్టుగా చూడటానికే ప్రయత్నం చేయండి. బండ్లమూడి గ్రామంలో ఏదైతే స్టేట్ వైడ్గా వైరల్ అయి దళితుల మీద పర్టికులర్గా మాదిగల మీద దాడి జరిగిందని చెప్తున్నారో ఆ ప్లేస్లోనే మనం ఉన్నాం. ఇక్కడే ఆ సంఘటన జరిగింది. అయితే ఉన్నాయి ఉన్నట్టుగా నిజాలు ఏ కులానికి అనుకూలంగా కాకుండా ఏ కులానికి వ్యతిరేకంగా కాకుండా ఫ్యాక్ట్ చెక్ చేసుకుంటూ గ్రౌండ్ రిపోర్ట్ ఇవ్వడానికి నిజం మీడియా ఇక్కడికి వచ్చింది. ఇక్కడ వాతావరణాన్ని గమనిస్తే ప్రస్తుతానికి ఈ సెంటర్లో అయితే ప్రశాంతమైనటువంటి వాతావరణం కనిపిస్తూ ఉంది. ఇదే సెంటర్లో గొడవ జరిగింది. పోలీస్ పికెట్ కూడా పెట్టినట్టుగా మనం చూడొచ్చు. వాళ్ళు కూడా అవిశ్రాంతంగా డ్యూటీ చేస్తున్నట్టుగా క్లియర్ కట్గా మనకు కనిపిస్తుంది. అయితే గ్రామంలోకి వెళ్ళి మిగతా అంశాలన్నీ తెలుసుకొని ఎక్కడ ఏ సందర్భంలో ఏ విధంగా గొడవ జరిగింది, ఎందుకు జరిగింది అనేది కేవలం నిజాలను మాత్రమే నిజం మీడియా చూపించేటువంటి ప్రయత్నం చేస్తుంది. నిజాలను మాత్రమే చూడాలనుకున్నటువంటి ప్రేక్షకులు మాత్రమే ఈ వీడియోను చూసేటువంటి ప్రయత్నం చేయండి. బండ్లమూడి గ్రామంలో ఏదైతే గొడవకు సంబంధించినటువంటి పొలం ఉందో, ఏ పొలంలో అయితే సరికి మొక్కలు నాటారో మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి యేసుదాస్ గారి యొక్క పొలంలో ఉన్నాం. మీరు దీన్ని గమనించవచ్చు. ఇది దాదాపుగా 2 ఎకరాల 10 సెంట్ల నేల. ఈ నేలలో సరికి మొక్కలను నాటారు. సరికి మొక్కలు అంటే దాదాపుగా మీకు అవగాహన ఉండొచ్చు. ఇక్కడ మొత్తం గొర్రెలతోటి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క గొర్రెలు ఇక్కడ మేయటంతో పంట నాశనం అయిందని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి అడగడంతో ప్రారంభమైనటువంటి గొడవ. ఒకసారి మీరు పక్కనున్నటువంటి పొలాన్ని చూస్తే ఆ మొక్కలు ఏ విధంగా ఉంటాయి అనేది మీకు ఒక క్లారిటీ రావడానికి అవకాశం ఉంది. ఇది పక్కనే యేసుదాస్ గారి పొలానికి పక్కనే గట్టునున్నటువంటి పొలము. ఇవి సరికి మొక్కలు. ఇలా ఉండవలసినటువంటి మొక్కలని గొర్రెలు మేసేయడం కారణంగా పూర్తిగా చేను మొత్తం ధ్వంసమైనట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దీనితోటి ఇక్కడ గొడవ ప్రారంభమైనట్టుగా మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది.
ఓకే, బాధిత కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు, అదేవిధంగా బండ్లమూడి గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఈ ల్యాండ్లోని ఈ పొలం దగ్గరే ఉన్నారు. సార్, వాళ్ళతోటి మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. మీ పేరు సార్?
సాల్మాన్ సార్.
సాల్మాన్ గారు, అసలు ఎందుకు జరిగింది ఈ గొడవ?
పొలంలో గొర్రెలు మేసాయి, వాళ్ళ గొర్రెలు మేసాయి. గొర్రెలు మేసింది కాక ఇంటికి పోయి అడిగాం, గొర్రెలు మేసినాయి సార్ మా అన్న, మన మస్తారెడ్డి గారు గొర్రెలు మేసేది కదా, మరి పొలం నష్టపరమైంది కదా, అట్లా మేపితే మేము బతకాలి కదా, మా పొలంలో మేపితే మాకు మేము కూటికి లేని వాళ్ళం అయితే అట్లా మేపితే ఏంటంటే, ఏయ్ మేపుతావురా, మేపితే మేసిని.
ఎవరు అతను?
శ్రీనివాసరెడ్డి.
శ్రీనివాసరెడ్డి.
మేత్తరేరా, నువ్వెవడు దిక్కున్న కాడ చెప్పుకోపో, మేస్తాయి, ఏం బీగుతావు నువ్వు?
ఓకే,
నువ్వు పీకేది ఏంది? ఎవడికో దిక్కున్న కాడ పోయి చెప్పుకో, ఏమన్నా కంప్లైంట్ ఇచ్చుకోపోయి నువ్వేం చేయలేవు రండు.
ఎవరైనా కానీ మాట్లాడి సరే మీకు న్యాయం చేస్తాం అంటారు, కానీ మాకు న్యాయం జరగల.
ఇప్పటి వరకు
ఇంతవరకు మీ న్యాయం జరగల. మాకు మరి దెబ్బలు తగిలిన వాళ్ళు హాస్పిటల్లో ఉండారు, బాధపడతా. కొట్టిన వాళ్ళు తిరుగుతున్నారు సార్.
కొట్టిన వాళ్ళని అరెస్ట్ చేయాల?
అరెస్ట్ చేయలా, అసలు ఎక్కడే తిరుగుతున్నారు సార్.
ఇక్కడే తిరుగుతున్నారు.
అసలు ఎవరు పట్టినా కానీ మీకు న్యాయం చేస్తాం అంటున్నారు, కానీ మాకు న్యాయం ఇంతవరకు జరగల.
జరగల.
జరగల అసలుకి. కానీ కొట్టిన వాళ్ళు ఏంటంటే పిల్లల్ని కానీ పెద్దోళ్ళు కానీ కనీసం బళ్ళు పంపించాలని మాకు భయం పుడుతుంది ఇప్పుడు.
ఇప్పుడు.
ఏంటంటే పిల్లల స్కూలుకు పోయి వస్తుంటే వాళ్ళని కొట్టాలా, చేయాలా, వాళ్ళని చంపాలా, ఒక పెరగనాలు లేపాలా అంటున్నారు.
అంటున్నారు.
మాకు మటుకు భయంగా ఉంది సార్. అసలు మాకు చర్య తీసుకున్న వాళ్ళు కానీ ఇప్పుడు కానిస్టేబుల్ వాళ్ళు అందరూ ఇప్పుడు ఉండబట్టి ప్రశాంత కొనుక్కోగలుగుతున్నాం పిల్లలు. కానీ వాళ్ళు మేదడి పిల్లలు ఆ తల్లిదండ్రులు మట్టుకి చతగొట్టి పెట్టారు సార్. అసలుకి తలకాయలు రావటం తలకాయలు పగల కొట్టారు, పండేసారు. బాగులేనా హాస్పిటల్ పోతుంది హార్ట్ పేషెంట్. ఆమెను కూడా అసలుకి రావటం దుమ్మిగా వచ్చేసి కానిస్టేబుల్ కూడా నెట్టినూకి కర్రలు బొంగులు తీసుకొని, అసలు నువ్వు చూసి ఉంటారు కదా సార్ మీరు అందరూ, ఆ బొంగులు తీసుకొని రావటం తలకాయలు పగల కొట్టి పెట్టారు.
తల మీద కొట్టారు.
తలకాయలు నలుగురు ఐదుగురు బాగా పగిలిపోయినాయి. ఒక్కొక్కరికి 8 కుట్లు 9 కుట్లు పడ్డాయి. కానీ ఎవరైనా కానీ వాళ్ళని చర్య తీసుకొని వాళ్ళ మట్టుకు అరెస్ట్ చేయాలని మేము అనుకుంటున్నాం సార్.
ఇప్పుడు ఇక్కడే తిరుగుతున్నారు వాళ్ళు?
ఇక్కడే తిరుగుతున్నారు, ఏడకు పోలా.
కొట్టిన వాళ్ళు ఇక్కడే తిరుగుతున్నారు.
కొట్టిన వాళ్ళు ఏడే తిరుగుతున్నారు.
నీ దిక్కున్న కాడ చెప్పు.
అదేమంటే జరిగిపోయింది, ఎవరు పట్టినా మాకు ఏందయ్యా ఏంది రక్షణ ఏందంటే, మరి ఏంది మమ్మల్ని కొట్టిన వాళ్ళు హాస్పిటల్లో బాధలతోటి అల్లాడిపోతున్నారు. మరి ఏందయ్యా అంటే చూద్దాంలే, చేస్తున్నాంలే, అరెస్ట్ చేస్తాం, మేము చర్య తీసుకుంటాం అంటున్నారు. కానీ చర్య తీసుకోవాలి ఇంత మట్టుకి. వాళ్ళ మట్టుకి అల్లాడిపోతున్నారు. ఈ అబ్బాయి కంటే కొద్ది చిన్న పిల్లోడు, కొద్ది పెద్ద పిల్లోడే, ఒక సంవత్సరం పెద్ద. అయితే పిల్లలు వెనకెడత కూడా కర్రలు, రోకల బండ్లు, రాళ్ళు తీసుకొని రండి నా కొడకలారు చూసుకుందాం అని చెప్పి ఒక్కరినైనా చంపాలి పిల్లలైనా. పిల్లలు సైకిల్ వెనక ఖచ్చితంగా హాస్పిటల్ కాడ, అది గవర్నమెంట్ హాస్పిటల్ దాకా పడి కొట్టారు వాళ్ళ పిల్లల్ని కూడా. రాళ్ళు ఇసిరేస్తే వాళ్ళ పిల్లలల్లా సైకిల్ దొక్కుని గబగబా వచ్చేసారు.
చిన్న మీ వెంట పడ్డారు ఎవరన్నా? పడ్డారా? ఏం చేశారు మీరు అప్పుడు వాళ్ళు వెంట పడ్డప్పుడు?
సైకిల్ వేసుకొని గబగబా లాగెత్తి ఇంకొచ్చేసామండి.
స్కూల్కి వెళ్తున్నారు ఇప్పుడు?
వెళ్ళట్లేదు.
వెళ్ళట్లేదు సార్ అసలు.
ఎందుకని
వాళ్ళు ఇది ఊళ్ళోకి వస్తే ఇది మమ్మల్ని చూసి భయంకరంగా చూస్తున్నారు. అందుకని మేము భయపడిపోవట్లేదు బయటికి అసలు.
మీ వైపు కోపంగా చూస్తున్నారా? భయం వేస్తుందా? ఓకే.
అరుగు మీద కూర్చొని ఒక్కడ పోయా చూపించడానికి నా కొడకలారా మా ఇల్లు చూపిస్తారా, మా మీద కేసు పెడతారా అని ఏమో మాది కొత్త మాదిగా నా కొడకలారా కొట్టండి నా కొడుకుల్ని, వీళ్ళు పెళ్ళాలదంగా కొట్టండి, వీళ్ళు పెళ్ళాలదంగా, వీళ్ళు ఎవడు దిక్కున్న కాడ చెప్పుకుంటారు. కారం చెడు గతి పట్టాలి, ఆ గతి పట్టాలి, నా కొడుకు కొట్టండి రా. కారం చెడు ఏ గతి పట్టిందో, చుండూరు కారం చెడు ఏ గతి పట్టిందో ఆ గతి పట్టాలి నా కొడుకులు. ఇద్దరు ముగ్గురు చంపేద్దాం, తర్వాత చూసుకుందాం, ఎంత డబ్బు అయినా ఖర్చు పెడదాం నా కొడుకుల కోసం, నలుగురు చంపేద్దాం అన్నారు.
ఓకే అని కానిస్టేబుల్ సమక్షంలో జరిగింది ఇదంతా.
కానిస్టేబుల్ ఆయన అడ్డం తీస్తున్నా కానీ, ఆయన 6 అడుగులు కానిస్టేబుల్ అడ్డం తీస్తున్నా కానీ, హైట్ 6 అడుగులు ఉంటారు సారు, ఆయన అడ్డం తీస్తున్నా ఆయన ధిక్కరించి కూడా మన వల్ల సితకబాది ఆల్రెడీ లేడీ పడిపోయింది, పడిపోయిన దాన్ని కూడా కొట్టి మళ్ళీ ఇంకా మా తమ్ముడిని కూడా పడిపోయి ఒక పక్క పడతానే ఉన్నాడు, కొడతానే ఉన్నాడు, తల మీద తల మీద తల మీద తల మీదే కొట్టాడు.
అప్పుడు మీరు పల్లిలో ఇంకా ఎవరు సపోర్ట్గా రాలేదా?
పల్లె అది తెలియదు సార్, గొడవ జరిగేది తెలియదు ఎవడికి.
అన్ఎక్స్పెక్టెడ్గా ఒక్కసారిగా జరిగింది.
అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు కలిసి మాట్లాడుకున్నారు, వాళ్ళ కంట్ల వాళ్ళు కొట్టాలి, వాళ్ళు కొట్టాలా కొట్టాలా కొట్టాలి, వాళ్ళు ఊళ్ళోకి వచ్చి కొట్టాలి వాళ్ళని మొత్తాన్ని, వాళ్ళు చంపేయాలి, వాళ్ళు మనం వాళ్ళని ఏమన్నా కానీ ఇద్దరు ముగ్గురు చంపేద్దాము, అంత అవసరమైతే అంత డబ్బు అని ఖర్చు పెడదాము, మనిషికి 10 లక్షలైనా 20 లక్షలైనా పెట్టుకుందాం తలాకాశిని, వాళ్ళు చంపాలి, నలుగురు నన్ను చంపితే ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతారు, వాళ్ళు ఊళ్ళో ఉండటానికి లేదు, వాళ్ళు ఊళ్ళో ఉండటానికి లేదు.
ఓకే. ఓకే.
ఆడ నుంచి మామూలుగా 2 సార్లు కూడా వాళ్ళు తప్పించుకున్నారు, ఈసారి గట్టిగా కొట్టాలి వాళ్ళని.
2 సార్లు అంటే ఏంది?
2 సార్లు అంటే మామూలుగా టీ కొట్టు కాడికి పోతారు కదా సార్, కుర్చీల మీద కూర్చుంటాం ఆల్రెడీ, గబక్కన ఒళ్ళు నొప్పులు కాళ్ళు నొప్పులు కూర్చుంటే నీ అమ్మ మాది కొత్త మా ఎదురే మీరు కూర్చుంటారని కొట్టబోయారు ఆల్రెడీ.
ఇంతకుముందు జరిగింది.
ఇంతకుముందు జరిగింది. ఇంతకుముందు జరిగితే సరే వాళ్ళతో మనం తట్టుకోలేమో మనం వచ్చేసాం, వాళ్ళ దెబ్బకు మనం తట్టుకోలేము కదా, ఊళ్ళోకి పోయి మనం ఏం చేస్తాం సార్, ఒక్కళ్ళు ఇద్దరమే ఏం చేయలేంగా. అందుకని మేము వాళ్ళకి దడిచి మళ్ళీ ఏదో తీసుకుంటే కప్పకన కొట్టేస్తారేమో, మనల్ని చంపేస్తారేమో భయపడి మేము నోరు మూసుకొని వచ్చాం సార్ ఆల్రెడీ. వాళ్ళ దెబ్బకు తట్టుకోలేము మేము వాస్తవంగా. ఏదంటే వాళ్ళ డబ్బులు వాళ్ళు, మనం డబ్బు లేని వాళ్ళు, పేదవాళ్ళు కూడి చేస్తూ అన్నం పనికి పోతే కూడు, లేకపోతే లేదు, ఏ పూటకు ఆ పూట తెచ్చుకునే వాళ్ళమే.
ఏ పూటకు ఆ పూట వండుకొని తినేవాళ్ళం మేము.
కాబట్టి మనం ఏంటంటే మనం తగ్గాలి కదా, మనం వాళ్ళ మీద కేసులు పెట్టి మనం తట్టుకోలేం కదా సార్, మనం వాళ్ళ మీద కేసులు పెట్టి మనం తట్టుకోలేం కదా, మనకు డబ్బు లేదు కదా, కూలి పనికి పోతే కూడు, లేకపోతే లేదు కదా సార్ మనకి. అదే ఏదో గడ్డే పడ్డేది పియ్య పేడ తిని ఒక రూపాయి రూపాయలు సంపాదించుకొని సౌకులు వేసుకున్నాం, సౌకులు మేపినందుకు మనం అడగని పోయినందుకు దాడి చేశారు సార్.
ఓకే.
అడగని పోయి దాడి చేసింది కాక చుండూరు కారం చెడి నా కొడుకు గది పట్టాలి, ఒంటికి 10 లక్షలైనా వేసుకొని చంపేద్దాం ఇద్దరునో నలుగురునో, వీళ్ళు ఊరు వెళ్ళి పెట్టి వెళ్ళిపోవాలి.
వాళ్ళు ప్లాన్ ప్రకారం ఉన్నారు. వాళ్ళు ప్లాన్ ప్రకారం ఉండి ఇంకా అదన శ్రీనివాసరెడ్డి వచ్చిందా కాముగా ఉన్నాడు, బాలోపులు కాముగా ఉన్నాడు. శ్రీనివాసరెడ్డి రే వీళ్ళ అమ్మ వీళ్ళ పిల్లలంగా నా కొడుకులు ఊళ్ళోకి వచ్చి, వీళ్ళ అమ్మ వీళ్ళ పిల్లలంగా ఊళ్ళోకి వచ్చి మన మీద కేసు పెట్టి మన ఊళ్ళో కూర్చున్నాడు. వీళ్ళకి ఎంత గుద్ద బలుపు వీళ్ళ పిల్లలంగా కొట్టను వీళ్ళ పిల్లలంగా అని ఆ బొంగులు కర్రలు రాడ్లు ఉంటే రాడ్లు కత్తులు ఉంటే కత్తులు తీసుకున్నారు. ఏదో కచ్చపచ్చగా బాధపడినారు. మా వదినకి హార్ట్ అటాక్ ఉంది, 1 నెల క్రితం ఉంది. అర్ధరైతులుగా పోయి సర్జరీ కూడా చేసి వచ్చాం మా వదినకి. ఆయన కూడా లేడు. సమయానికి మేము అడుగుతున్నాక ఆయన వచ్చాడు హాస్పిటల్ వాళ్ళ భార్యను తీసుకొని. వాళ్ళ భార్యను తీసుకొని వచ్చేటప్పుడు ఆడ ఆగాడు. మమ్మల్ని ఏంద్ర కూర్చున్నంటే సంగతి అట్ట కానిస్టేబుల్ ఎడ్యుకేషన్ చేస్తున్నాడు కూర్చున్నాం. మేము శంకతత్వం పోదానంటే సరే రాని పోదామని ఆయన ఆడ ఆగాడు. ఆగినాక ఇంకా నీ పట్ట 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 ఇంకేం మా చేతులు కనీసం ఏం కూడా లేదు. అది ప్లాన్ ప్రకారం అటాక్ చేసేసారు. ఇంకేం లేదు, చిక్కునోడు చిక్కునోడు బాధపడినారు. ఆమె మా వదిన కనీసం కింద పడ్డా కూడా కనికరం అసలు లేదు. ఆ కేసు అనేది దెబ్బలు తగిలిన వాళ్ళేమో బయట ఉంటున్నారు, లోపల కేసు కడుతున్నారు సార్. మా మీద కేసు కడుతున్నారు, వాళ్ళ మీద కేసు పెడుతున్నారు. సిఏ గారేమో ఇది ఎత్తుకెత్తు గొడవలు అని అంటున్నారు. మాలా మాది నా కొడకలారని తిట్టింది పోయింది. ఇప్పుడు సారు ఎత్తుకెత్తిన గతంలో ఆయన సొంతగా రాసుకుంటే సరిపోతుందా? ఆయన సొంతగా రాసుకుంటే సరిపోతుందా? ఉరికిమంటే కారపీడి గతి, సుండూరు గతి అది లేపకొస్తున్నారు. ఎందుకు భయపంతులను చేయటానికి. ఇదే భయపంతులు చేసి ఏ కాడికి వాళ్ళ కాళ్ళ కింద పెట్టుకోవాలా, ఇది చేయాలా, ఏదో పాల పెడితే వాళ్ళ కింద ఉంటారు, చేస్తారు మాట్లాడి గందరగోళం చేసి వాళ్ళు మా టైం బాగుండి బతికి బయట పెట్టారు సార్.